Hi, welcome to Rutvik Mangoes channel. మన దగ్గర ప్రజెంట్ రెడీ టు ఈట్ చిన్న రసం, చెరుకు రసం అవైలబుల్గా ఉన్నాయండి. బంగినపల్లి అవైలబుల్ ఉన్నాయి. మన పోస్టర్లో పెట్టిన మ్యాంగోస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. కచ్చావి కావాలి అంటే కనుక అవైలబుల్లో ఉన్నాయి, రైపింగ్లో ఉన్నాయి. మనకి ట్యూస్డే ఆర్ వెనస్డే కంప్లీట్ అయిపోతే రెడీ టు ఈట్కి వచ్చేస్తాయండి. కావాలి అనుకుంటే ఎవరైనా వాట్సాప్లో ఒక్కసారి మన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి 9703004094. ప్లీజ్ అండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ వస్తే నేను ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్స్ చాలా వస్తున్నాయండి, అన్నిటిని ఆన్సర్ చేయలేకపోతున్నాం. సాధ్యమైనంత వరకు ఆన్సర్ అనేది చేస్తున్నాము. కొన్ని కాల్స్ ఆన్సర్ చేయకపోతే if in case వాట్సాప్లో మెసేజ్ అనేది చేయండి. వాట్సాప్లో వచ్చిన మెసేజ్ ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి మనకి డెలివరీ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. 15 kgs order చేయాలి. 15 kgs అన్నీ ఒకటే ఆర్డర్ చేయాలా అని చాలామంది అడుగుతున్నారు. అలా కాదండి, మీ ఇష్టం ఉన్న ఐటమ్స్ అన్నిటిలో ఏవైనా ఆర్డర్ చేసుకోవచ్చు. 3 kgs or either 2 kgs, 5 kgs ఎన్నైనా ఆర్డర్ చేసుకోవచ్చు. బట్ మినిమం 15 kgs order చేయాలండి. మా దగ్గర కాటన్ బాక్స్ వచ్చేసరికి 15 kg అవైలబుల్గా ఉంది. డెలివరీ ఛార్జెస్ ఎక్స్ట్రా కాబట్టి మీకు కూడా కొంచెం యూస్ఫుల్ ఉంటుంది అన్న ఇంటెన్షన్తో 15 kg అంటున్నామండి. 15 kgsలో మీకు కావాలి అంటే దోర, కచ్చా, రెడీ టు ఈట్ 3 లేయర్స్గా పంపించడం జరుగుతుందండి. ఏ ఐటమ్ అయినా మీరు తీసుకోవచ్చు. ఒకటే 15 kg తీసుకోవాలని కూడా లేదండి. ఇంకొకటి డెలివరీ కనుక మీకు ఎవరైనా ఇప్పుడు సపోజ్ ఎల్బీ నగర్ మాకు దూరం, ఎల్బీ నగర్ ఎవరైనా ఆర్డర్ చేశారంటే ఆ సరౌండింగ్స్లో ఎవరికైనా ఉంటే కనుక మేము పోర్టర్ ద్వారా పంపిస్తాము. యాడ్ స్టాప్ ఆప్షన్ ద్వారా ఇంకొకరికి వాళ్ళకి మర్జ్ చేయడం వల్ల డెలివరీ ఛార్జెస్ అనేవి ఆఫ్ ఆఫ్ షేర్ అవుతాయి. అలా కూడా ట్రై చేస్తున్నామండి మేము. ఇప్పుడు మేము ఓన్లీ హైదరాబాద్లో ఉన్న ఆర్డర్స్ వరకే యాక్సెప్ట్ చేస్తున్నామండి. నేను ఒక వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. బెంగళూరు ఆర్డర్స్ని 1 వీక్ తర్వాత యాక్సెప్ట్ చేస్తామండి. ప్లీజ్ ఎవరైనా వేరే కావాలి అంటే లొకేషన్స్కి ప్లీజ్ అండి 1 వీక్ తర్వాత మెసేజ్ చేయండి. వర్షాలు పడేలా ఉన్నాయి. సో మేము కూడా కాయలు అనేది కోపించుకోవడం జరుగుతుంది. కొంచెం బిజీగా ఉన్నారు. సో మేము 1 వీక్ తర్వాత మళ్ళీ అగైన్ ఆర్డర్స్ తీసుకుంటామండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఓన్లీ హైదరాబాద్లోనే డెలివరీ అనేది చేస్తున్నామండి. విజయవాడ, గుంటూరు, తిరువూరు, సారీ తిరుపతి అటు సైడ్ కావాలి అని అడుగుతున్నారు. వాళ్ళందరికీ మేము 1 వీక్ తర్వాత ఆర్డర్స్ అనేవి స్టార్ట్ చేస్తామండి. ప్లీజ్ అలాంటి వాళ్ళు ఎవరైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కనుక 1 వీక్ తర్వాత కాల్ చేయండి. ఇప్పుడు కాల్ చేసినా నాకు వచ్చే కాల్స్లో నేను మర్చిపోవడం జరుగుతుంది. స్పెసిఫిక్గా మీ నెంబర్స్ సేవ్ చేసుకోకపోవడం వల్ల, నాకు ఐడియా లేకపోవడం వల్ల. ఎవరికైనా కావాలి అంటే కనుక 1 వీక్ తర్వాత కాల్ చేయండి. Thank you for watching.